హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలో వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. హైడ్రా కూల్చివేతలతో ఉద్రిక్తత. నగరంలో మరోసారి హైడ్రా కూల్చివేతలు మొదలయ్యాయి. మాదాపూర్ సున్నం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ఇండ్లను హైడ్రా అధికారులు కూల్చేశారు. హైడ్రా కూల్చివేతలపై పేదలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమను అన్యాయం చేస్తున్నారని ఆరోపిస్తూ ఒంటిపై పెట్రోల్ పూసుకుని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించారు. గమనించిన పోలీసులు వారిని అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. కాగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని దుండిగల్లోని హైడ్రా చర్యలు చేపట్టింది. మల్లంపేట్ కత్వ చెరువులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మించిన లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్స్ విల్లాలను కూల్చివేస్తున్నారు. కూల్చివేతలు కొనసాగుతున్న ప్రాంతంలో పోలీసులు భారీగా మోహరించారు. అయితే అన్యాయంగా తమ ఇళ్లను కూలగొడుతున్నారని ఓ మహిళ కన్నీరు పెట్టుకుంది. నాడు కేసీఆర్ నిరాహార దీక్ష చేసి తెలంగాణ తెస్తే నువ్వు మా కడుపు కొట్టడానికి మా ఇల్లు కూలగొడుతున్నావని రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై సదరు మహిళ శాపనార్థాలు పెట్టింది. ఇన్నాళ్లు పైసా పైసా కూడబెట్టుకుని కట్టుకున్న ఇళ్లను కండ్ల ముందే కూల్చేస్తుంటే కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజానికి కొంతమందికి ఇంకా అర్థం కావాల్సి ఉంది. ఈనాడు వర్షాలు పడితే ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఈనాడు హైడ్రా కమిషన్ అనేది ఈనాడు వందల ఇల్లు కూలగొట్టడం జరుగుతుంది. కానీ కొన్ని వేల ఇళ్లకి లాభం చేకూర్చే విధంగా ఉంది. ఆ నాలాలు కబ్జాలు చేయడము, నాలాలు మొత్తం పూర్తి చేసి వాటి మీద ఇల్లులు నిర్మించుకోవడము, బఫర్ జోన్లలో ఇల్లు నిర్మించుకోవడం, ఎఫ్టీఎల్ పరిధిలో ఇల్లులు నిర్మించుకొని చెరువులను ఆక్రమించేసి ఇష్టానుసారంగా నిర్మించినారు. కాబట్టి ఈనాడు చెరువులు కాపాడడానికి ఇది వచ్చింది. కానీ ఈనాడు పేదల పైనను కక్షపూరితంగా చేస్తలేరు. ఒకసారి ప్రజలు దీన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఈనాడు చెరువులు కబ్జాలు అయితే రేపన్నాడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఏదైతే పునరుద్ధరణ పనులు ఉన్నాయో దానికి ప్రజలు కూడా సహకరించాలి. సో నిరుపేదలకు కూడా గవర్నమెంట్ ఏమైనా చేసే విధంగా ఆలోచిస్తే బాగుంటది. ఎందుకంటే వాళ్ళు కష్టపడి కాయ కష్టం చేసి ఆ నిల్లు ఇల్లులు నిర్మించుకున్నారు కాబట్టి, సో కాలువల పక్కల నిర్మించుకున్నా కానీ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించుకుంటే దయచేసి గవర్నమెంట్ వాళ్ళ గురించి కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాం. కానీ హైడ్రా పనులు మాత్రం కొనసాగించాలి, చెరువుల పునరుద్ధరణ పనులు కొనసాగించాలి. ఏదైతే కాల్వాలు నాలాలు మూసుకుపోయినాయో దాన్ని మరలా రీటేక్ చేసి గొలుసుకట్టు చెరువులకు లింక్ ఇచ్చే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అది మంచి నిర్ణయం, ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. కొంతమందికి నిరుపేదలకు ఎఫెక్ట్ గా ఉంది. కానీ కేటీఆర్ ఫైర్ పేరుకేమో ప్రభ ప్రజా ప్రభుత్వం, కూల్చేదేమో నిరుపేదల ఇల్లు. కేటీఆర్ అసలు నీకేమైనా సోయిందా? మీరు చేసిన ఉద్దారకం వల్ల ఈనాడు చెరువులు కబ్జాలు అయినాయి. ఈనాడు ఖమ్మంలో మనం చూస్తున్నాం పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. ఇళ్లలోకి నీరు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రాణ నష్టాలు జరిగినాయి. సో అది కాకుండానే హైడ్రా కమిషన్ చర్యలు తీసుకుంటుంది. ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లలో ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చాడు అధికారులు, ఈనాడు అధికారుల పైన కూడా కేసులు బుక్ అవుతున్నాయి. వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి. మరలా ఇది పునరావృతం కాకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. కేసీఆర్ ఒకసారి నువ్వే తెలుసుకోవాలి. మీరు చేసిన తదంగానికి ఈనాడు హైడ్రా కమిషన్ వచ్చింది. మీ పదేళ్ల పరిపాలనలో ఇష్టానుసారంగా ఇచ్చినటువంటి పర్మిషన్స్ వల్ల చెరువులు కబ్జాలు అయినాయి, నాలాలు కబ్జాలు అయినాయి, కాల్వలు కబ్జాలు అయినాయి, కుంటలు కబ్జాలు అయినాయి.
హైడ్రా పేరుతో నిరుపేదల ఇల్లు కూల్చడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. పేరుకేమో ప్రజాప్రభుత్వం, కూల్చేదేమో నిరుపేదల ఇల్లు అని విమర్శించారు. ఈ మేరకు ట్విట్టర్ ఎక్స్ ద్వారా స్పందించిన కేటీఆర్ ఓ వీడియోని షేర్ చేశారు. హైదరాబాద్ లోని మాదాపూర్ సున్నం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న హైడ్రా అధికారులు కూల్చివేశారు. సున్నం చెరువు వద్ద పేదల ఇల్లు కూలగొట్టి సామాను బయట పడేయడంతో వర్షంలో తడుస్తూ ఆ రేకులు అడ్డం పెట్టుకుని నిరుపేదలు తలదాచుకున్నారు. ఈ హృదయ విదారక ఘటన సంబంధించిన వీడియోను కేటీఆర్ తన ట్విట్టర్ ఎక్స్ లో ఖాతాలో పోస్ట్ చేశారు. ఈనాడు వీళ్ళ వల్ల ఈనాడు వందల మంది నిరుపేదలు కావచ్చు, వీళ్ళ వల్ల రేపటి నాడు వేల మందికి నష్టం జరుగుతుంది. కేటీఆర్ జర ఒకసారి సోయికి తెచ్చుకుంటే బాగుంటుంది. మీరు చేసిన కార్యకలాపాలు, అవినీతి కార్యకలాపాలు, అవినీతిగా విచ్చలవిడిలా పర్మిషన్స్ ఇచ్చడంతో ఈనాడు చెరువులు కబ్జాలు అయినాయి. మీ వల్లనే ప్రాబ్లం అవుతుంది, ప్రజలు కూడా గుర్తించుకోవాలి. ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్ చుట్టుపక్కల నలభై వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించిన కేటీఆర్ గుర్తు చేశారు. ఆ ఇళ్లను వెంటనే పేదలకు అందజేయాలని ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారిని విజ్ఞప్తి చేశారు. అప్పుడు ఇలాంటి హృదయ విదారక ఘటనలు చూసే పరిస్థితి రాదని అన్నారు. మానవ పునరావాస విధానాలతో బయటకు రావాలి, ప్రజలకు న్యాయం చేయాలని సూచించారు. ఇక నువ్వే చెప్పాలి కేటీఆర్ అన్న, ప్రజలకు న్యాయం చేయాలని. నువ్వు చేసిన అన్యాయాలకి ప్రజలు ఈనాడు అనుభవిస్తున్నారు. ఏడబడతాడ కట్టుకోరంటే ఉన్న కాల్వలని కబ్జాలు చేసి కట్టిరు కాబట్టి ఈనాడు ఈ పరిస్థితి వచ్చింది. రేపన్నాడు ఇబ్బంది కలగొద్దు, సిటీ పరిసర ప్రాంతాల్లో అయితేనేమి, గ్రామీణ ప్రాంతాల్లో అయితేనేమి ఎవరికి ఇబ్బంది కలగొద్దు. సో ఈనాడు ఖమ్మంలో జరిగింది ప్రజలకి ఈనాడు ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోవాలి. రామ్నగర్లో ఉన్న ఒక కాల్వని పునరుద్ధరణ పనులు చేయడం దాదాపుగా ఆడ ప్రజలు కొంచెం ఊపిరి పీల్చుకోగలరు. ప్రజలకు అక్కడ నివాసితులకి అర్థమైంది, నివసించే వారికి గతంలో పోయిన సంవత్సరం ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుందని. సో ఆ కాలువలని మరలా ఓపెన్ చేయడంతో ఈనాడు ఆ కాలువలతో నీళ్ళు పోవడంతో దాదాపుగా కొంతవరకు ఎఫెక్ట్ తగ్గింది అక్కడ. ఒకసారి తెలుసుకో కేసీఆర్ అన్న. డేంజర్ జోన్ లో ఖమ్మం మరోమారు మున్నేరుకు వరద హెచ్చరిక. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షంతో ఖమ్మంలోని మున్నేరుకు వరద ప్రవాహం కొన పెరుగుతోంది. ప్రస్తుతం ప్రవాహంలో పదహారు అడుగులకు చేరడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇరవై నాలుగు అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. అధికారులు వరద ప్రభావిత కాలనీలో బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. సో ఇది డేంజర్ జోన్ లో ఖమ్మం మరోసారి మున్నేరుకు వరద అన్నట్టు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో భారీ వర్షాల కారణంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు కూడా చెప్పడం జరిగింది. మరలా ఏమన్నా వరదలు వస్తే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అక్కడ. వరద సమయాల్లో రాజకీయాలు తగవు. వరద బాధిత ప్రా ప్రాంతాల్లో కేంద్ర మంత్రుల పర్యటన, బాధితులకు అండగా ఉంటామని కిషన్ రెడ్డి హామీ. బీఆర్ఎస్ కు చురకలు అంటించిన మంత్రి పొంగులేటి. ఖమ్మం జిల్లాలో గత వారం రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తోంది. వానలు దంచుకొడుతుంతో ఖమ్మం జిల్లాలో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీటి నీట మునిగాయి. వరద కాలనీలో నీరు ముంచెత్తడంతో ప్రజలు నరకయాతన పడుతున్నారు. ఆదివారం వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డిలు పర్యటించి బాధితులకు అండగా కేంద్ర ప్రభుత్వం ఉంటుందని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు అండగా ఉంటారు ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మీడియా సమావేశం నిర్వహించారు. ఖచ్చితంగా ఈనాడు పార్టీలు అందరూ ప్రజలకు తోడుగా ఉండాలి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. సో కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి వారు కూడా విజిట్ చేయడం జరిగింది. ఏదైతే కిషన్ రెడ్డి గారు, అదే ఈటెల రాజేందర్ గారు కూడా అందరూ ముందుకొచ్చి మేమందరం ప్రజలకు అండగా ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈనాడు వరదల్లో ఉన్నటువంటి ప్రజలకు నాయకులు అనేది ఒక ధీమాగా ఉండాలి, సపోర్ట్గా ఉండాలి, కానీ విమర్శలకు దారి తీయొద్దు. అందరు కలిసికట్టుగా మన తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఆదుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరు జర్నలిస్టులు? అసలు కంటే కొసరు ఎక్కువైంది. మేము ఎవరిని జర్నలిస్టుగా చూడాలో మీరే చెప్పండి. జర్నలిస్టు పదానికి అర్థం మీరే చెప్పండి. యూట్యూబర్లపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పుడు వివరితం ఎలా అయ్యిందంటే అసలు కంటే కొసరు ఎక్కువైందని, ఎవరిది యూట్యూబో తెలుస్తలేదు, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఎవరేమన్నా అంటే చూశారా జర్నలిస్టుపై దాడి అంటూ చెబుతున్నారు. జర్నలిస్టు పదానికి అసలు అర్థం ఏమిటో మీరే చెప్పండి. మేము ఎవరిని జర్నలిస్టుగా చూడాలి మీరే చెప్పండి. మెడలో పట్టీలు వేసుకొని ఓ యూట్యూబ్ ఆ యూట్యూబ్ కు నేను జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారంటూ సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది వాస్తవం. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పేది కూడా ఈనాడు ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలు ప్రజలకు తెలియజేసే విధంగా ఉండకుండా ఓన్లీ అక్రమంగా ఒక ఛానల్ పెట్టుకొని పైసలు దండుకోనికే ఈనాడు కొంతమంది రిపోర్టర్లు, కొంతమంది జర్నలిస్టులు ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అనేది కూడా వాస్తవమే, దాంట్లో తప్పేమీ లేదు. ఇష్టానుసారంగా పోవడము, ఇల్లీగల్ పర్మిషన్స్ ఉంటే అది వార్తా కథనాల్లో చూపించక వాళ్ళ దగ్గర డబ్బులు దండుకొని ఏదైతే ఇప్పుడు హైడ్రా కమిషన్ చేపడుతున్న రిపోర్టర్లు కూడా ఉన్నటువంటి ఎఫ్టీఎల్ జోన్లలో పోయి అక్కడ పైసలు వసూలు చేసుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్టే, కాకపోతే ఇలాంటి జర్నలిస్టులు రిపోర్టర్ల పైన కూడా యాక్షన్ తీసుకోవచ్చు. ప్రజలకి ప్రభుత్వానికి మీడియా పనిచేస్తుంది, ఒక వారధిగా ఉంటుంది. కాబట్టి ఈనాడు కొంతమంది రిపోర్టర్లు ఇల్లీగల్ గా వచ్చి ఒక ట్యాగులు తయారు చేసుకొని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఏమాత్రం ప్రజల గురించి ఆలోచించకుండా, ప్రజలకు పనిచేయకుండా, సోషల్లో అసలు సోషల్ మీడియాలో ఏమాత్రం వార్తా కథనాలు చూపించకుండా ఓన్లీ దాని డబ్బులు దండుకోనికే మోపైనారు. కాబట్టి అటువంటి వారి పైన కూడా చర్యలు తీసుకోవాలి రేవంత్ రెడ్డి గారు. అప్పుడే జర్నలిస్టులు అనే దానికి కూడా ఒక అర్థం ఉంటుంది. ఇష్టం వచ్చిన వాళ్ళు కూడా రిపోర్టింగ్ చేయడము, డబ్బులు దండుకోను, ప్రజల పేద ప్రజల దగ్గర పోయి దండుకోవడం కూడా కరెక్ట్ కాదు. చైనాలో మరో భయంకర వైరస్ గుర్తింపు. చైనాలో మరో కొత్త రకం వైరస్ బయటపడింది. వెట్లాండ్ అని పిలువబడే అత్యంత ప్రమాదకరమైన వైరస్ ను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మెదడు, నాడీ సంబంధిత వ్యాధులకు ఇది కారణమవుతుంది కారణమవుతుందని గుర్తించారు. ఈ వైట్లాండ్ వైరస్ ను తొలుత రెండు వేల పంతొమ్మిదిలో గుర్తించారు. మంగోలియాలోని చిత్తడి నేలకు చెందిన ఓ అరవై ఒకటి ఏళ్ల వృద్ధుడు అప్పట్లో అనారోగ్యానికి గురయ్యారు. ఐదు రోజుల పాటు జ్వరం, తలనొప్పి, వాంతులు వంటి లక్షణాలు కనిపించాయి. ఈ లక్షణాలు కాస్త అనుమానాస్పదంగా ఉండటంతో పరిశోధకులు అప్రమత్తమయ్యారు. సమీప ప్రాంతంలోని దాదాపు పద్నాలుగు వేల ఆరు వందల జీవులను సేకరించి అధ్యయనం చేశారు. సో ఏ వైరస్ శ్రీకారం చుట్టాలన్నా ఇక చైనాలోనే. ఇక మన కరోనా మనం చూసినాం, ఉన్నటువంటి ప్రపంచం మొత్తం అల్ల కల్లోలమైంది, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. ఏమున్నా ఇక చైనా నుంచే ప్రపంచ దేశాలు కూడా ఖరాబ్ అవుతట్టే ఉన్నాయి.
సో దయచేసి ఉన్నటువంటి విమానాశ్రయాల్లో చైనా నుంచి వచ్చే వారి దగ్గర చైనా నుంచి వచ్చేటటువంటి ప్రజలు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా బ్లడ్ శాంపుల్స్ తీసుకొని వాళ్ళని టెస్ట్ చేయాలి. లేకపోతే ప్రపంచం అంతా ఈ వైరస్లు సోకేటటువంటి ప్ర ప్రసక్తి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆలోచించుకోవాలి అధికారులు కూడా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు. తెలంగాణ ఉద్యమంలో ప్రజాకవి కాళోజీ స్ఫూర్తి ఇమిడి ఉంది. తెలంగాణ ఉద్యమంలో ప్రజాకవి కాళోజీ స్ఫూర్తి ఇమిడి ఉందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు జయంతి సెప్టెంబర్ తొమ్మిదిన సందర్భంగా వారి సేవలను కేసీఆర్ స్మరించుకున్నారు. ప్రజాపక్షం నిలిచి ధిక్కరమే జీవితంగా స్ఫూర్తివంతమైన జీవితాన్ని గడిపిన మానవతావాది కాళోజీ అని కేసీఆర్ కొనియాడారు. పుట్టుక చావుల మధ్య బతుకంత తెలంగాణ కోసమే అర్పించిన అక్షర తపస్వి కాళోజీ అని కీర్తించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తాను బయలుదేరిన నాడు నిండు మనస్సుతో కాళోజీ దీవించారని ఈ సందర్భంగా కేసీఆర్ గుర్తు చేసుకున్నారు. నూతన తెలంగాణ రాష్ట్రంలో కాళోజీ స్ఫూర్తి కొనసా కొనసాగే దిశగా వారి జన్మదినాన్ని తెలంగాణ భాషా దినోత్సవంగా నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించిందని కేసీఆర్ గుర్తు చేశారు. తెలంగాణ భాష సాహిత్యాలలో విశేషంగా కృషి చేసిన వారికి కాళోజీ పురస్కారాన్ని ఏర్పాటు చేసుకొని సాహితీవేత్తలను గౌరవించుకున్నామని అన్నారు. రాష్ట్ర వైద్య విద్య విద్యాలయాలకి కాళోజీ పేరు పెట్టుకున్నామని, వరంగల్ కాలో వరంగల్లో కాళోజీ కళా కేంద్రాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. కాళోజీ కవి ఆలోచనలు అన్ని వేళలా ఆదర్శమని పేర్కొన్నారు. నిజానికి కాళోజీ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటుండే, ఉద్యమానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుండే, ఊపిరి పోసినటువంటి కవి మహా కవి కాళోజీ. మరి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి మహనీయులను మనము చరిత్రలో నిలిచిపోయేటటువంటి మహనీయులను ఎప్పటికీ మర్చిపోదు. వారు చేసినటువంటి కృషి అంతా ఇంత ఉండదు. కాళోజీ గారు తన జీవితాన్నే ప్రజలకు అంకితం చేసినారు. ఒక్కసారి కాళోజీ గురించి తెలుసుకోవాలంటే తన హిస్టరీ పుస్తకాలు ఉంటే ఖచ్చితంగా తెలుసుకోండి. సో ఎవరి హిస్టరీలను మనం మర్చిపోదు. కాళోజీ అనే కాదు, ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, భారతదేశం అయితేనేమి, ఫ్రీడమ్ ఫైటర్స్ అయితేనేమి, కవుల గురించి అయితేనేమి, ఉద్యమ పోరాట స్ఫూర్తిదాయకంగా ఉండేటటువంటి ఎంతో మంది మహనీయులు ఉన్నారు. ప్రతి ఒక్కరి చరిత్రలో మనం గుర్తు చేసుకోవాలి. వారు ప్రాణాల త్యాగం, కుటుంబ సభ్యులను వదిలి జీవితాలనే త్యాగం చేసినారు. కాబట్టి ప్రతి ఒక్కరిని మనం స్మరించుకోవాల్సినటువంటి పరిస్థితి. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు తెలంగాణ సమాజంలోని వార్తా విశేషాలు.